Joker, I love you. Joker, నీ జుట్టు ఊడిపోయింది, నీ డ్రెస్ పాడైపోయింది, ఇప్పుడేం చేయాలి?
చకచకలాడే పిరుదులు దాటే జడను చూస్తే చలాకి ముద్దు. అబ్బా, నా జుట్టు ఎంత బాగుందో. చకచకలాడే పిరుదులు దాటే జడను.
చమక్ చమా చమక్ చమా చమక్ చమా చమ చమ చమక్ చమా
నా జుట్టు! అయ్యో, నిన్ను నేనేం చేస్తాను చూడు. ఆగవే, ఆగమంటే. అమ్మో,
అబ్బా, పిల్ల కాదు నాయన, ఇది ఫిరంగి. అబ్బా, పడింది పర్వతం. ఏంటి కాంతం, ఎర్లీ మార్నింగ్ ఇంత ప్రేమ నా మీద నీకు?
నీ మీద నాకు ప్రేమేటయ్యా? డొక్కు ముఖం వేసుకుని బంగారు లాంటి జుట్టు కత్తిరించేసిన నేను ఏడుస్తుంటే.
ఓ సింతే కదా, శివంగిలా తెచ్చిపోతుంటే శీలం పోయిందేమో అనుకున్నా. అబ్బా, చూడు కాంతం, ఆ ఏడు కొండల వాళ్ళకి తలనీలాలు ఇచ్చారనుకో, కానీ ఖర్చు లేకుండా కొండెక్కే శ్రమ లేకుండా పుణ్యం దక్కుద్ది మరి.
ముందు నువ్వు చేతి పుణ్యం సంగతి ఏమో గానీ పుస్తకట్టేవాడు లేడు. మొన్న నా పెళ్లి చూపులైని నా కాబోయే మోడు నాకంటే నా జుట్టే అందంగా ఉందని కానీ కట్నం లేకుండా పెళ్లి చేసుకుంటానన్నాడు.
మావయ్య, టీవీ ముందు కూర్చుని క్రికెట్ మ్యాచ్ చూస్తుంటే టేబుల్ కింద దూరి నాకు తెలియకుండానే నా నైటీని ఎలా కట్ చేసిందో చూడు.
చమక్ చమా చమ చమ చమక్ చమా.
ఆగండి ఆగండి, తప్ప ఆ పిల్లది కాదు మీది. వేడంత పిల్ల ఎగిరి జుట్టు పట్టుకుని కసుక్కుని కత్తిరిస్తుంటే నువ్వేం చేస్తున్నావు? తొడుక్కున్న నైటికి తూట్లు పెడుతుంటే నువ్వేం చేస్తున్నావు? అసలే పెళ్లి కావాల్సిన కన్ని పిల్లలు అజాగ్రత్తగా ఉంటే మిమ్మల్ని కట్టుకోవడానికి ఎవడు ముందుకు వస్తాడు? చివరికి నాలాంటి వాడే గతి అవుతాడు. ఎందుకని అవుతున్నారు? నాకేమైనా వయసు అయిపోయిందా? నా ఫేస్ లో గ్లామర్ పోయిందా?
మీ ఒంటి మీద ప్యాంట్ పోయింది.
చమక్ చమా చమక్ చమా చమ చమ చమక్ చమా చమక్ చమా.
ఎలా పారిపోతున్నావు చూడు పూర్ణికలాగా.
ఇదిగో ఆమ్లెట్ తిను.
చిచ్చి, నాకు చాక్లెట్ కావాలి.
కాసేపు ఆగితే కట్లెట్ అంటావు. నా కోపం వచ్చిందంటే కుక్క బిస్కెట్లు పెడతాను, లాగించాయి. సరే, నీకొక్క ముక్క కూడా పెట్టకుండా మొత్తం నేనే తినేస్తాను.
జోకర్! జోకర్!
జోకర్ జోకర్, యాపిల్ ఏమైనా అల్లరి చేస్తుందా?
ఏంటండి
ఏవో ఆత్మాలని శబ్దాలు వినిపిస్తాను, అవే ఏంటి?
ఆ వినిపించమేంటి? ఏంటంటారేంటండి, యాపిల్ నేను దొంగ పోలీస్ ఆట ఆడుతుంటాను అంతే.
అంతేనంటావా? నాకెందుకు నా బుద్ధి కావట్లేదు. వెనకటి నీలాగే పనివాడొకడు చెప్పడానికి సిగ్గుపడి చెయ్యి కాలు పోగొట్టుకున్నాడు.
అదెలాగండి పాపం?
యాపిల్ అల్లరి తట్టుకోలేక మందలించిపోయాడు. దాంతో ఆ పిల్ల రెచ్చిపోయి ఇంట్లో ఉన్న పెంపుడు కుక్కను ఊసుకొనిపోయింది. అసలే అది సీమ కుక్క కదా, చెడగరిచింది. మొన్నాళ్ళకి సెప్టిక్ అయితే చెయ్యి కాలు తీశారు.
మరి ఆ తర్వాత కుక్కకేమైంది?
ఆ తర్వాత అదిపోయింది.
కొట్టి చంపేశారా?
ఆ యాపిల్కే కోపం వచ్చి ఆ కుక్క పిల్ల చెవు పట్టుకుని కసుక్కుని కొరికింది. అంతే, దాంతో అది పోయింది. ఆ తర్వాత నీ ఇష్టం.
అయితే యాపిల్ మంచి పిల్ల కాదంటారా?
మంచిది కాదంటే
అమ్మో ఐస్ క్రీము.
అబద్ధం ఎందుకు చెప్పావు?
ఎందుకంటే మన ఇంటి సంగతులు బయట వాళ్ళకి తెలియకూడదు కదా. యాపిల్ చాలా మంచి పిల్ల కదా.
కాదు కదా.
యాపిల్ అసలు అలరే చేయదుగా మరి.
చేస్తుందిగా మరి.
చేయదులే.
చేస్తుంది.
యాపిల్ యాపిల్ నా మాట విను, యాపిల్. అమ్మో అయ్యో యాపిల్ యాపిల్ ఇగో చెప్పే. యాపిల్ యాపిల్.
జోకర్ జోకర్ జోకర్, మళ్ళీ ఆత్మాలని శబ్దాలు వినిపిస్తున్నాయి ఏమిటా?
అబ్బా మీ కోలేంటండి మధ్యలో? ఇదిగో లోపల యాపిల్ నేను క్రికెట్ ఆడుతున్నాం. ఇప్పుడే 2 సిక్సర్లు కొట్టింది అంతే.
అంతేనంటావా? అయితే సరే చూడు, ఏదైనా హాస్పిటల్కి వెళ్లాల్సి వస్తే మటుకు మొహమాలు పడకుండా నాతో చెప్పు, నేను తీసుకెళ్తా.
జోకర్ జోకర్, ఏం చేస్తున్నావు? నిలబడి నిద్రపోతున్నావా?
లేదు, పైకెళ్ళి పాట పాడుకుంటున్నాను.
అయితే ఒకసారి కిందకు దిగు, నువ్వు పని చేయాలి.
ఏమిటమ్మా ఏమిటి? మీకేమైనా పెళ్లి సంబంధం చూడాలా?
అతివాగుడాపి చెప్పింది విను.
ఏమిటి?
నీకు చాలా చైనీస్ వంటలు వస్తున్నావు కదా.
అవును, పేర్లు చెప్పాలా?
చెప్పటం కాదు, సాయంత్రం పార్టీ ఉందట. ఆ వంటలన్నీ నిన్ను చేయమని చెప్పారు ఉషారాణి గారు. నువ్వు వండుతుంటే చూసి నేర్చుకుందామని ఆఫీస్కు సెలవు కూడా పెట్టొచ్చాను.
మరి సామాన్లు లిస్ట్ ఇచ్చేస్తే నేను మార్కెట్కి వెళ్ళిపోతానా?
కూరగాయలు ఏం కట్ చేయాలో చెప్తే నేను బిగించేసేస్తాను.
అంతే.
లూయిసా గారు రాసుకోండి.
ఆ ఏంటి?
అర్జెంటుగా 60 మందారాకులు, 22 జామాకులు, 16 బాదం కొమ్మలు, 20 మల్లె తీగలు, 80 యాపాకులు అన్ని కడిగి బాగా మరగబెట్టండి.
ఎందుకు?
మనం వండే వంటల్లో వాడడానికి
ఏమిటి ఇవన్నీ మనుషులు తింటారుగా, చాలా టైం పడుతుందేమో.
పడుతుందిగా మరి. చైనీస్ వంటలా మాటలా?
నేనేం తేవాలో చెప్పలేదు.
రాసుకోండి. అజనామాటో బెంగళూరు టొమాటో.
ఏంటది?
ఎగతాళిగా ఉందా? ఒక్కసారి చెప్తానండి, రాసుకోండి. Bamboo pieces, carrot slices, white vinegar, night కర్కర్, మంగళూరు potato, Bengaluru tomato, పక్క వీధిలో ఆటో. ఒక్క అక్షరం కూడా తప్పకుండా మొత్తం అన్ని పట్టండి. తొందరగా పట్టండి, అవుతా టైం అయిపోతుంది.
ఏంటిది కరకర కరపరా, కన్ఫ్యూజన్ గా ఉంది కరకర.
నాకు అంతకంటే కన్ఫ్యూజింగ్ ఉంది, వెళ్ళండి. ఈ ఆపద నుంచి బయటపడాలంటే సుబ్బరాజు గారు ఒక్కడే దిక్కు. అనవసరంగా తరిమేశాను. ఎక్కడ చచ్చాడో ఏంటో వెతుకుదాం. సుబ్బరాజు, సుబ్బరాజు.
ఎవడ్రా తమాషాగా ఉన్నాడే? సుబ్బరాజు, సుబ్బరాజు.
అమ్మా, ఏంటి భయ్యా?
ఒరే కుయ్యా, నీ కోసం ఊరంతా కళ్ళు తిరుగుతున్నాను రా. నేను వెళ్ళమంటే నిజంగా వెళ్ళిపోవడమేనా?
నిన్ను వదిలేసి నేను ఎక్కడికి వెళ్ళిపోతాను భయ్యా? ఇది కేసీ రెడ్డి గారి ఇల్లు. ఆ కేసీ రెడ్డి గారి గురించి కూపిలాగుతున్నాను.
రావాలి బాబు రావాలి. జరిగేది జరగబోయేది మీ ఒంట్లో వేడిని బట్టి చెప్తుంది బాబు. మా కంప్యూటర్ జాతకం ఓన్లీ 2 రూపీసేరా?
మరే
శాబాష్. మీ పెళ్ళి ఎప్పుడు అవుతుందో, మీరు ఇల్లు ఎప్పుడు కడతారో అలాగే ఉంటుంది.
ఏసినట్టుంది.
అదఫేసలే,
డేవిడ్ కేడి.
వేరే అవసరం లేదు. 2 రూపాయలే. జీవితంలో మీకు చాలా మంది మనుషులు ఎదురవుతూ ఉంటారు. అలా ఈ రోజు ఎదురైన మనుషుల్లో ఒక మనిషితో మీకు చిన్న సైజు ఫైట్ అవుతుంది.
అంబాబాయ్,
ఆ ఫైటే మీ పెళ్లికి నాంది అవుతుంది.
నిజంగా నా పెళ్ళి అవుద్దంటావా?
100%. పివి నరసింహారావు ప్రైమ్ మినిస్టర్ అవుతాడని చెప్పింది ఎవరు అనుకుంటున్నావు?
ఈ మిషనే,
శాబాష్. అమలకి నాగార్జునకి పెళ్లి అవుతుందని చెప్పింది ఎవరు అనుకుంటున్నావు?
ఈ మిషనే.
శాబాష్.
అవునరే, గొడవ ఆడ మనిషితోనా మగ మనిషితోనా? లేడీస్ అయితే ఈజీగా ఉంటుంది.
బుద్ధి లేకపోతే సరే, ఎవరైతే మనిషే కదా. గొడవ అతని వల్ల అయినా రావచ్చు, నీ వల్ల అయినా రావచ్చు. అలా ఎదురొచ్చిన వాళ్ళతో నువ్వు రెచ్చిపోయి ఎడా పెడా ఫైటింగ్ చేసేయాల.
ఒళ్ళు గుల్లవుతుందేమో.
కాదు, పెళ్లి అవుతుంది. బెస్ట్ ఆఫ్ లక్, వెళ్ళు.
మా లూయిసాతో నా పెళ్ళి అయిపోయినట్టే. ఇక చూడు చూపిస్తాను తడాక. అరుగో ఎవరో ఎంకపులు ఆటోలో హ్యాపీగా కూర్చున్నారు. నిలువవే వాళ్ళు కనుల దాన బయారి హంస నడక దాన. బ్యూటీ, చాలా అందంగా ఉన్నావు. వీడేం మాట్లాడేంటి? ఈ చీర చాలా వండర్ఫుల్ గా ఉంది, ఎక్కడ కొన్నావేంటి? వీడేం మాట్లాడేంటి? ఈ చీర నాకు కావాలి, ఇస్తావా? ఏం బ్రదరు, ఏం మాట్లాడవేంటి?
ఏం మాట్లాడమంటా బెదరు, అమ్మాయి నచ్చిందా?
అమ్మా, అయితే వీళ్ళు ఆ టైప్ అన్నమాట. మనతో గొడవ పట్టాలి సరైన వాళ్ళు ఒక్కళ్ళు దొరకట్లేదే.
ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపే ఉన్నది.
వీళ్ళు కరెక్ట్.
ఇద్దరం ఒకటే.
దమ్ముంటే రండ్రా, దుమ్ము లేపేస్తాను. మొగాళ్ళైతే రండ్రా, చూపిస్తున్నా తడాక.
అయ్య బాబాయ్, ఒరే ఒరే, వీళ్ళు చూసి కరిచేలాగున్నాడు.
అయితే ఏం చేద్దాం గురు?
పరిగెడదాం పదరా.
బయటికి రండ్రా. ఏంటబ్బా ఇది, చిన్న గొడవైనా పడకుండా అందరూ ఇలా వెనక్కి వెళ్ళిపోతుంటే మన పని అయ్యేదెలా? టైల్ మార్చి ఇంకో ట్రైల్ వేద్దాం. వీడు కరెక్ట్. ఏ ఆగు, అలా సరాసరి ఊపుకుంటూ వెళ్ళిపోతున్నావు, ఎక్కడికి రా కుక్కు?
అమ్మా, ఆ మాట అడగడానికి నువ్వెవడో రా డొక్కు.
ఇంత పెద్ద యూరోపియన్ పర్సనాలిటీని పెట్టుకుని నన్ను డొక్కు అంటావరా?
డొక్కు అంటాం కాదురా, డొక్క చింపేస్తాను. తారు పోసిన తాబేటి చిప్పలా మొహం నువ్వును తప్పగా.
అమ్మా ఎంత డేర్రా నీకు, నాతో పెట్టుకోకురాయ్, నా చెయ్యి పడిందంటే ఒళ్ళు సెప్టిక్ అయిపోద్ది.
అంత పెద్ద అంటురోగం ఉందా?
అమ్మా ఎంత ధైర్యం నీకు, ఆఫ్టర్ ఆల్ అంటూ తోమే మీద పక్క నలిపేస్తాను, చంపేస్తాను.
చంపేస్తావా? చంపు.
ముందు జుత్తు వదిలిపెట్టా.
వదిలిపెట్టను.
వదులుతావా లేదా?
వదలను.
వదలకపోయావో
ఏం చేస్తావురా?
నేనేం చేయను, జుత్తు రంగా నీ చేతికి అంటుకుంటుంది.
ఛీ!
అమ్మా వీడు వెళ్ళిపోతున్నాడేటి? పొరపాటు మంచాడేమో, మనమే టచ్ చేద్దాం. రేయ్!
లాభం లేదు.
అయ్యో అమ్మా, అమ్మో అమ్మో అయ్యో అయ్యో అమ్మో అమ్మో మళ్ళీ కొట్టాడు. అమ్మో వదిలే బాబోయ్ బాబోయ్ అమ్మో అమ్మో వదిలిపెట్టాలి. అయ్యో బాబోయ్ అమ్మో అమ్మో అమ్మో.